Hi everyone, today మనం luxembourg వెళ్తున్నాము. ఇది luxembourg యాక్చువల్గా. ఈ వ్లాగ్ మొత్తం నేను brussels నుండి luxembourg ఎలా వెళ్ళాను అండ్ luxembourgలో explore చేసిన ప్లేసెస్ ఏంటి అవన్నీ చూద్దాము. నా కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత, conference was almost three days అయిపోయిన తర్వాత నేను luxembourg ప్లాన్ చేశాను. ఇక్కడ నుండి నెక్స్ట్ జర్మనీకి వెళ్తున్నాను, అది కూడా చూపిస్తా. సో నా కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత ఆ రోజు త్రీ థర్టీకి అయిపోయింది. నేను డైరెక్ట్ brussels జూయిడ్ are midi అంటారు రైల్వే స్టేషన్, అక్కడికి వచ్చేసాను. ఇది Brussels Zuid railway station, same airport లానే ఉంది. సో ఇక్కడ నుండి ట్రైన్ తీసుకొని luxembourg వెళ్తున్నాను. మధ్యలో ఒక స్టాప్ కూడా ఉంది. సో అంతకుముందే ఆఫ్టర్నూన్ తిన్నాను, సో కొంచెం ఫుడ్ కూడా ప్యాక్ చేసుకొని వెళ్తున్నాను.
ట్రైన్ అయితే ఎక్కేసిన. మనం మధ్యలో ఆర్లాన్ అని ఒక స్టేషన్ ఉంటుంది, అక్కడ దిగేసి ఇంకొక ట్రైన్ తీసుకోవాలి. But it's okay, train is బాగుంది. Luxembourg ఇక్కడ నుండి three and half hours journey almost. Almost three hours పట్టింది, three three and half hours something like that. మధ్యలో ఒక ట్రైన్ కూడా చేంజ్ అయినా. ఇది luxembourg స్టేషన్. నా ఫోన్లో వైఫై లేదు, హోటల్ ఎక్కడున్నా తెచ్చుకుంటున్నా. మొబైల్ డేటా కూడా అయిపోయింది. వైఫై లేకపోయినా ఫ్రీ వైఫై కనెక్ట్ చేసుకొని అలా రైల్వే స్టేషన్ నుంచి హోటల్కి మ్యాప్స్ పెట్టుకొని వచ్చేసిన. హోటల్ పక్కనే మంచి రెస్టారెంట్ ఉంది, తిందామని వచ్చిన. సాల్మన్ ఫిష్ ఆర్డర్ చేసిన నేను, సమ్ డ్రింక్ అండ్ బ్రెడ్. చాలా బాగుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేలు. నేను న్యూ హోటల్లో చెక్ ఇన్ అయినా, అది ఐబీస్ చూపిస్తాను. ఇది నా రూము. చిన్న ఒక బ్యాగ్ తీసుకుని తీసుకొచ్చుకున్నా అంతే. మిగిలిన లగేజ్ అంతా మా ఫ్రెండ్, మా కలీగ్ ఉంటారు అనమాట, వాళ్ళ దగ్గర వదిలేసి వచ్చేసిన. సో that easy ఉంటుంది కదా.
నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆ సిటీ explore చేయడానికి వెళ్ళాను. నాకు ఇది ఒకటే రోజు ఉంది luxembourgలో. మళ్ళీ ఈవినింగ్ నేను జర్మనీకి వెళ్ళిపోతున్నాను.
Luxembourg train station ఉన్నాము. వెనక వచ్చింది ట్రామ్. ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మొత్తం ఫ్రీ అంట. సో నేను ఒక టూర్ బుక్ చేసుకున్నా, ఫ్రీ గైడ్.
నేను ఒకటి సిటీ వాకింగ్ టూర్ బుక్ చేసుకున్నాను త్రూ గురు వాక్. వాళ్ళది ఫ్రీ సర్వీస్ అనమాట. కాకపోతే మనకు నచ్చిన అమౌంట్ టిప్ ఇవ్వచ్చు. ఒక ఇన్స్ట్రక్టర్ వస్తారు, అతను మొత్తం సిటీ మొత్తం హిస్టరీ, జాగ్రఫీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి, సిటీలో ఏమేమి టూర్స్ ఉన్నాయి అవన్నీ. And at the same time నేను ఇక్కడికి వచ్చిన అతని కోసం వెయిట్ చేస్తున్నా. ఈ ప్లేస్ మనకి మీటప్ పాయింట్ అనమాట. So I'm waiting for him. So ఈ లోపల పక్కకే ఒకటి Luxembourg టూరిస్ట్ సెంటర్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళినా, కనుక్కుందాం జనరల్గా ఎట్లుంటుంది ఏంటి అని.
వెల్, ఇది Luxembourg సిటీ టూరిస్ట్ ఆఫీస్. ఇక్కడికి వెళ్తే అసలు ఏమేమి టూర్స్ ఉంటాయి. యాక్చువల్లీ Luxembourg అనేది చాలా చిన్న ప్లేస్. సో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఒక వాకింగ్ టూర్ అనేది ఉంటుందంట everyday two o'clock. That cost like eight euro eight euros and almost ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేసుకోండి. సో అదొక సిటీ టూర్ లాగా. అండ్ మనం ఒక ఇది ఒక city map, best places to see here ఇది తీసుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ మా ఫ్రెండ్స్ అందరూ షాక్ అయ్యారు, అసలు వీళ్ళు Luxembourg ఎందుకు పోతున్నాడు, పోయి ఏం చేస్తారండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నోడు ఎవడు ఇక్కడ రాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ వాళ్ళు main touristic places like Paris ఇవన్నీ పోరు. Just very nice places that they know. మనం ఎట్లా అయితే హైదరాబాద్లో ఉన్న సాలార్జంగ్ మ్యూజియం పోమో ఇది కూడా అంతే. యూజువల్గా they prefer going to less touristic places.
నేను మా టూర్ గైడ్ని మీట్ అయ్యాను. ఇతనే మా టూర్ గైడ్. ఇతనితో పాటు ఇంకొకరు కూడా వచ్చారనమాట. వాళ్ళ గైడ్ కాదు, they are just tourist నాలాగనే. సో మేమిద్దరమే టూరిస్ట్. మాకు అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. ఒక walking tour two and half hours ఉంటుంది. ఈ లోపు మెయిన్ అట్రాక్షన్స్ అన్ని మనకు చూపిస్తాడు అనమాట.
See a lot of statues, religion statues all over the town. Mm-hmm. And if you have the chance to visit all the country, also you are going to see a lot of statues, mm-hmm. religion statues. For example, there's another one of Jesus Christ with
ఇది Luxembourg one of the smallest country. దీని పాపులేషన్ వచ్చేసి almost seven lakhs as per twenty twenty three. And it has three official languages, ఒకటి ఫ్రెంచ్, ఒకటి జర్మన్ అండ్ లగ్జంబర్గిష్ ఇది మాట్లాడతారు అక్కడ. చాలా ఫేమస్ చర్చెస్ ఉన్నాయి ఇక్కడ లగ్జంబర్గ్లో. And it was ruled by Dutch.
you know back in time. ఇప్పుడు ఈవెన్ ఇప్పటికి కూడా డ్యూక్ ఉన్నాడు అనమాట లగ్జంబర్గ్కి. And Luxembourg one of the important thing ఏంటంటే it is most richest country in the Europe now. And వాళ్ళ జీడిపి కూడా చాలా ఎక్కువ. అండ్ ఇంకొకటి ఈ ల్యాండ్స్కేప్స్ అని మీరు చూస్తున్నారు కదా, ఇది one of the UNESCO heritage status ఉంది ఈ లగ్జంబర్గ్కి. అండ్ వెరీ డైవర్స్ పాపులేషన్ కూడా ఉంటుంది ఇక్కడ లగ్జంబర్గ్లో. And very high quality of life ఇక్కడ ఉంటుంది. అండ్ వైన్స్కి కూడా చాలా ఫేమస్ luxembourg వచ్చేసి. అండ్ నాకైతే luxembourg చాలా నచ్చింది. సింగపూర్ తర్వాత నాకు ఒక ప్లేస్ ఉండాలి అనిపించే ప్లేస్ ఇది చూడంగానే luxembourg అనిపించింది. And if given a chance I would like to work in Luxembourg in the Europe. And ఇక్కడ లగ్జంబర్గ్లో మనం కోటలు అంటాం కదా, వాటిని క్యాసల్స్ అంటారు. సో యూజువల్గా వెల్ ప్రిజర్వ్డ్ క్యాసల్స్ ఉన్నాయి ఈ లగ్జంబర్గ్లో. ఓవర్ హండ్రెడ్స్ ఆఫ్ క్యాసల్స్ వీళ్ళు ప్రిజర్వ్ చేసుకున్నారు. వీళ్ళ హిస్టరీ మాత్రం చాలా బాగుంది. అండ్ యాన్షియంట్ బిల్డింగ్స్ అన్ని చాలా బాగా కాపాడారు వీళ్ళంతా.
హే గాయ్స్, గైడెడ్ టూర్ అయితే అయిపోయింది. కరెంట్లీ జస్ట్ explore చేస్తున్నాం బై వాకింగ్ ఏ సిటీని. మేము ట్రామ్ కూడా ఎక్కుదాం, చూద్దాం పదాన్ని. ఇక్కడ నుంచి మనకు క్లియర్గా కనిపిస్తుంది. కింద చూడండి ఎట్లుందో, మళ్ళీ పైన కూడా చూడండి. బట్ కన్స్ట్రక్షన్ మాత్రం ఎక్సలెంట్. ఇదంతా ఓల్డ్ టౌన్, ఏది కూడా రీసెంట్ కన్స్ట్రక్షన్ కాదు, అంత ఓల్డెస్ట్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా. నాకైతే brussels luxembourg రెండు రైట్ టైంలో వచ్చిన. లాస్ట్ వీక్ అయితే ఫుల్ రెయిన్ ఉండే, క్లైమేట్ కూడా ఏం సపోర్ట్ చేయకుండా అంట. But this week here so lucky అంటారు ఇక్కడ మా ఫ్రెండ్స్. I'm eating pretzels. ఇది one of my favourite food. First time జర్మనీకి వచ్చినప్పుడు చాలా నచ్చినాయి నాకు ఇట్లాంటి. జర్మన్లో ఇంకా luxembourg, జర్మన్లో ఇంకా బాగుంటుంది. But this food I like lot. Biryani తర్వాత నాకు నచ్చింది ఏంటంటే ఇదే. మెక్డొనాల్డ్స్లో ఆర్డర్ చేసిన, మెక్డొనాల్డ్స్లో తింటున్నాం.
ఎలాగో ఫ్రీ ట్రాన్స్పోర్టే కాబట్టి చాలా వరకు ట్రామ్స్లోనే ట్రావెల్ చేశాను. సో నేను ఇక్కడ సిటీ స్క్వేర్ దగ్గరకు వచ్చాను, Luxembourg సిటీ స్క్వేర్. సో ఇది కూడా ఒక గ్లోబల్ సిటీ కాబట్టి ఇక్కడ లేని ఐటమ్స్ లేవు. I didn't purchase anything because you know నేను ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాను జర్మనీకి వెళ్ళిన తర్వాత ఏమైనా షాపింగ్ ఉంటే చేద్దామని. బట్ ఇక్కడ జస్ట్ ఎక్స్ప్లోరేషన్ కోసం వచ్చిన. Apart from shopping, the nature sites was incredible. అక్కడ చూస్తే with that environment and atmosphere నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఏమంటారు అంటే మనం లగ్జంబర్గ్లో ఫారెస్ట్లో తప్పిపోతే దొరకడం కష్టమని, అంత పెద్ద ఫారెస్ట్ ఏరియా ఉంది వీళ్ళకి. And lot of architectural constructions and castles also. Very clean and green city also. Luxembourg overall నాకైతే చాలా నచ్చింది. చెప్పిన కదా ఇంతకుముందే, ఆపర్చునిటీ ఉంటే వర్క్ చేయడానికి కూడా ఓకే అక్కడ.
Great day. We had a <laughs> walking tour with Jule.
Hello.
Uh, yeah.
Hello, how are you?
<laughs>
This is Luxembourg. Enjoy it.
Yeah.
It's a nice place to be and to visit.
Yeah.
Evening seven థర్టీకి నాకు Luxembourg to Germany bus ఉంది. First bus Luxembourg to a place in Germany and అక్కడ నుండి నేను మ్యాన్హైమ్ వెళ్తున్నాను. అక్కడ నుంచి మళ్ళీ ట్రైన్ తీసుకోవాలి. సో నాకు ఒక అతను కూడా పరిచయం అయ్యాడు, అతను కూడా ఇండియనే. So is also a traveller. I felt very happy meeting him. We spoke a lot and I got down in Mannheim.